ఇప్పుడు మన గ్రామస్తులైన పోలేరు శ్రీనివాస్ శ్రీకాంత్ గారు పార్టీలోకి ఆహ్వానిస్తూ
కాంతనా, కాంతనా,
మక్బూల్ని మేము గెలిపించుకుంటాం. జై జగన్. శ్రీకాంత్ శాలువ వేసి సత్కరిస్తున్నారు. టెంపుల్ అదేవిధంగా టెంపుల్ గారికి ఇప్పుడు ఉల్లి ఎస్కే ఉల్లి ఉండు, ఉండరా. సన్మానం చేయడం జరిగింది. సురేష్, మాజీ కౌన్సిలర్ గంగా.
మన వైఎస్ఆర్సీపీ పార్టీలోకి శ్రీకాంత్ నాయుడు గారు మరియు కొప్పినేని మధుసూదన్ గారు మా పార్టీలో చేరడం జరిగింది. వారికి మేము సాదరంగా ఆహ్వానిస్తున్నాము. స్వాగతం, సుస్వాగతం. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ పథకాలు మరియు ఆయన నాయకత్వం పట్ల ఆకర్షితులై ఇన్ని సంవత్సరాలు ఏదైతే వీళ్ళు 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు టీడీపీలో గడిపినారో వాళ్ళు ఇన్ని రోజుల తర్వాత ఒక మాట గ్రహించినారు. టీడీపీలో ఇంకా ఎన్ని రోజులు ఉన్నా కానీ ఒకటే ఒకటి నేర్పిస్తారు, వెన్నుపోటు అని. ఇక్కడ సంక్షేమం ఉంది, మంచితనం ఉంది, న్యాయం ఉంది, ధర్మం ఉంది. అక్కడ దొంగతనము, ఇట్లాంటివి తప్ప ఏంటి లేవు. కాబట్టి ఈ పార్టీలో ఇంకా కొనసాగితే ఇంకా పిల్లలే మమ్మల్ని అసహించుకుంటారని గ్రహించి వీరు మా పార్టీలో చేరడం జరిగింది. మాకు చాలా సంతోషకరమైన దినం. అలాగే వచ్చే నెల 13వ తేదీ ఎన్నికలు జరగబోతున్నాయి, అసెంబ్లీ మరియు పార్లమెంట్ ఎన్నికలు. దానికి మేమంతా సమాయత్తం అవుతున్నాం. మా విజయానికి వీళ్ళు కృషి చేయాలి. మళ్ళీ 13 తర్వాత మళ్ళీ పార్టీలోకి వచ్చినా కానీ మా గెలుపుకు వారు ఏం కృషి చేస్తున్నారు, ఏం కృషి చేస్తున్నాం అనుకుంటారని సరైన టైంలో వాళ్ళు పార్టీలో రావడం జరిగింది. మా విజయానికి తప్పకుండా వారి కృషి దోహదపడుతుందని నేను ఆశిస్తున్నాను. అలాగే మీకందరికీ నేను వచ్చే ఎన్నికల్లో 13వ తేదీ మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి నన్ను అసెంబ్లీకి మరియు బోయన్ శాంతమ్మకు పార్లమెంటుకి పంపించడానికి మీ ఓటు చాలా ఉపయోగపడుతుందని, అలాగే మళ్ళీ జగనన్నను ముఖ్యమంత్రి చేసేదానికి మీ ఓటు చాలా విలువైనది, చాలా దోహదపడుతుందని నేను భావిస్తున్నాను. మీకందరికీ నేను వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయించి ప్రతి ఒక్కరికి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసేలా మీరందరూ కృషి చేస్తారని నేను భావిస్తున్నాను. మీకు నేను విన్నవించుకున్నది ఏమంటే, మీ ఒక్కరు వేస్తే ప్రయోజనం లేదు. మీ ఒక్కరు వేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఫ్యాన్ ఓటుకు వేసేలా మీరందరూ కృషి చేస్తారని మిమ్మల్ని అందరినీ నేను వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై జగన్.
మక్బూలన్న నాయకత్వం, మక్బూలన్న నాయకత్వం, మక్బూలన్న నాయకత్వం కోసము వాళ్ళు ఆర్గనైజేషన్.
తెలుగుదేశం పార్టీ నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మా సోదరులు తెలుగుదేశం పార్టీ కోసం నిరంతరం పోరాడి మాతో అండగా ఉండిన నా తమ్ముడు శ్రీకాంత్ నాయుడు గారు ఈరోజు పార్టీలోకి మరొకసారి వైఎస్ఆర్సీపీలోకి వచ్చినందుకు మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, అదేవిధంగా ఇంకో తమ్ముడు కొమ్మినేని మధుసూదన్ నాయుడు, ఈ ఇద్దరు కూడా నాకు తమ్ముడిగా ఉండు చాలా పార్టీ కోసం పనిచేసినారు. ఈరోజు నాతో పాటు ఆ రోజు రావాల్సి ఉండింది, కానీ కొన్ని కారణాల వల్ల ఆలస్యమైంది. అయినా కూడా ఈరోజు ఏదైతే మన యొక్క ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మీద నమ్మకం, విశ్వాసంతో ఆయనైతే ఈ రాష్ట్రానికి మరొకసారి ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్ర అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఇంతమంది ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఆకర్షితులై ఈరోజు పెద్ద ఎత్తున వస్తున్న సందర్భాన్ని చూసాం. కానీ మనస్ఫూర్తిగా ఇప్పుడు ఏదో ఇది మాట్లాడే మీటింగ్ కాదు, కానీ ఒక మంచి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంగా చాలా మంది జాయినింగ్స్ అయ్యేది ఉండాలి. త్వరలోనే వారు కూడా అవుతారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలోకి జగన్మోహన్ రెడ్డి గారి మీద నాయకత్వం విశ్వాసంతో వచ్చిన శ్రీకాంత్ నాయుడు గారికి, మధుసూదన్ నాయుడు గారికి మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతూ ఈ కార్యక్రమంలో ఆలస్యమైన కూడా వచ్చిన మన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, వీరు పార్టీలో నిరంతరం సైనికుల్లా పనిచేస్తారు. ఎప్పుడు కూడా ఏ సమయమైనా కూడా పార్టీ కోసం సైనికుల్లా పనిచేసే వీళ్ళని మనము సద్వినియోగం చేసుకుందాం. వీళ్ళు కూడా మీ గెలుపు కోసం, అదేవిధంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా మీకు పెద్ద ఎత్తున మెజారిటీ తేవడానికి పనిచేస్తారు. లోక్సభ అభ్యర్థి శాంతమ్మ కోసం కూడా మనం పనిచేసాం. ఇద్దరిని కూడా మీకు గెలిపించడానికి వీళ్ళు కూడా పాత్ర పోషించి పెద్ద ఎత్తున మీకు అండగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు మక్బూల్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.